బోణీ అదిరింది కథ. రచన తాత మోహనకృష్ణ. కథాపఠనం మల్లవరపు సీతారాం కుమార్. అనిల్ ఆనంద్ మంచి స్నేహితులు. ఒక యూట్యూబ్ ఛానల్ పెట్టి ఫేమస్ అయిపోవాలని అనుకున్నారు. ఇద్దరూ కలిసి వీడియోలు చేస్తూ ఉంటే అనిల్ వాటిని అప్లోడ్ చేయడం, వైరల్ చేయడం లాంటివి చేస్తూ ఉంటాడు. ఆనంద్కి రోజురోజుకి గుర్తింపు పెరుగుతోంది. అందుకే తెలివైన అనిల్ని తన సెక్రటరీగా ఉండమని చెప్పాడు. ఇలా ఉంటూ ఉండగా ఈ మధ్య ఆనంద్ని బయట చిన్న చిన్న ఓపెనింగ్స్కి పిలుస్తున్నారు. ఇది కూడా మంచి పబ్లిసిటీగా ఒప్పుకోమని అనిల్ చెప్పడం చేత ఆనంద్ వాటికి ఒప్పుకున్నాడు. ఆనంద్, ఈరోజు నీకొక ఓపెనింగ్కి ఆహ్వానం వచ్చింది అన్నాడు ఫ్రెండ్ అండ్ సెక్రటరీ అనిల్. ఇక మీదట నన్ను సార్ అని పిలవాలి, గౌరవం ఇవ్వాలి అనిల్. ఇంతకీ ఏమిటో ఆ ఓపెనింగ్? షాపింగ్ మాల్ అయి ఉంటుంది. సెలబ్రిటీ అయితే చాలా కష్టమే మరి, ప్రతి ఓపెనింగ్కి నన్నే పిలుస్తున్నారు అనిల్ అన్నాడు ఆనంద్. నువ్వు సారీ, మీరు ఇంకా జస్ట్ అప్కమింగ్ అంతే, స్టార్ కాదు. అందుకే మిమ్మల్ని చిన్న చిన్న ఓపెనింగ్స్కి మాత్రమే పిలుస్తున్నారు సార్. అది గొప్పే కదా అనిల్, కానీ ప్రతి ఓపెనింగ్లో నన్ను స్పీచ్ ఇమ్మని తెగ ఇబ్బంది పెట్టేస్తున్నారు చుట్టూ జనాలు. ఒక పని చేస్తాను, మీకోసం ఒక స్పీచ్ ఫార్మాట్ తయారు చేస్తాను. అది అన్ని ఓపెనింగ్స్కి ఫాలో అయిపోండి సార్. జస్ట్ ఆ ఓపెనింగ్ పేరు మారిస్తే చాలు, మిగిలిందంతా ఒకటే. Thanks రా, నువ్వు నా టైం సేవ్ చేసావు. అయితే రేపు మన సందులో ఒక కిరాణా షాప్ ఓపెనింగ్కి పిలిచారు. ఆ లెటర్ ఇవ్వు, రేపు చదివేస్తా అన్నాడు ఆనంద్. మర్నాడు షాపు ఓపెనింగ్ బాగా జరిగింది. సార్, స్పీచ్ ఎలా ఇచ్చారు సార్? స్పీచ్ చాలా బాగా ఇచ్చాను, అంతా నువ్వు రాసిచ్చిందే. ప్రతి ఓపెనింగ్కి నన్నే బోణీ చేయమని అడుగుతున్నారు, లేకపోతే ఒప్పుకోవట్లేదు. కిరాణా షాప్ కాబట్టి ఇదిగో కొన్ని సరుకులు కొన్నాను. ఎవరు సార్? చుట్టూ ఉండే ఆ జనమే మన ఫ్యాన్స్. రేపు మీకు రెండు ఓపెనింగ్స్ ఉన్నాయి సార్, ఒక గంట గ్యాప్లో. డీటెయిల్స్ అక్కడే తెలుస్తాయి, ఇప్పుడు చెప్పలేదు. అలాగే స్పీచ్ పేపర్ రెండు కాపీలు ఇవ్వు, మార్చి చెప్పేస్తా అన్నాడు ఆనంద్. మర్నాడు ఆనంద్ చాలా హ్యాపీగా ఓపెనింగ్స్కి బయలుదేరాడు. అనిల్కు పని ఉండి వెళ్ళలేదు. కొంతసేపటి తర్వాత ఆనంద్కు ఫోన్ చేసి అనిల్, ఏమిటి సార్ ఫస్ట్ ఓపెనింగ్ అయిపోయిందా? ఏమిటయ్యేది, చాలా ఇబ్బంది పడ్డాను అనిల్. అక్కడికి వెళ్ళిన తర్వాత తెలిసింది అదొక సెలూన్ షాప్ ఓపెనింగ్ అని. ఓపెనింగ్ బాగా జరిగింది, కూల్ డ్రింక్స్ హడావిడి అంతా బాగానే ఉంది. కానీ స్పీచ్ ఇస్తున్నప్పుడే జనాలకి కోపం వచ్చి బాగా తిట్టారు. స్పీచ్ ఏమనిచ్చారు సార్? కిరాణా షాప్ ఓపెనింగ్కి చెప్పినట్లే ఇలాంటి షాపులు వీధికి ఎన్నో రావాలని, అందరికీ బాగా ఉపయోగపడాలని నా కోరిక అని చెప్పాను, అంతే. మరి తిట్టరా సార్?
నేను నీ అంత తెలివైన వాణ్ణి కాదు కదా అనిల్. ఇంకా విను అనిల్, బోణీ కొట్టాలని షాప్ యజమాని బలవంతం చేశాడు. నేను ఎవరికో కటింగ్ చేయాలేమో అనుకుని లోపలికి వెళ్ళి రిలాక్స్ అవుతూ ఉంటే నాకే కటింగ్ చేసి పడేశారు. పోనీలేండి సార్, కటింగ్ అయిపోయింది కదా, ఇప్పుడు బాగా స్మార్ట్గా ఉండే ఉంటారు కదా. స్మార్టా? నా కర్మ, జుట్టు ఎంత ఎక్కువ తీస్తే అంత బోనీ బాగుంటుందని మొత్తం గొరిగేశారా. అయ్యో అంతా మన మంచికే సార్ అని ఓదార్చాడు అనిల్. అంతేనంటావా అనిల్? అంతే. నెక్స్ట్ ఓపెనింగ్కి ఫోన్ వచ్చింది, మీరు బయలుదేరండి. ఈ అవతారంతోనా? మీకు ఇలాగే ఫేమస్ అవ్వాలని రాసిపెట్టుందేమో, ఇక ఆలోచించకండి. ఇదేం తట్టా తెస్తుందో అన్నాడు ఆనంద్. వెళ్ళండి సార్, ఈ ఓపెనింగ్స్ వల్ల మీకు మంచి పాపులారిటీ పెరుగుతుంది, నో చెప్పకండి. అంతేనంటావా అనిల్? మీకు లొకేషన్ షేర్ చేస్తాను, అక్కడికి వెళ్ళండి సార్. పంపించి వెళ్తాను అన్నాడు ఆనంద్. ఒక గంట తర్వాత అనిల్ నుంచి మళ్ళీ ఫోన్ వచ్చింది ఆనంద్కి. సార్ అయిపోయిందా సెకండ్ ఓపెనింగ్? అంతా పోయింది. ఏమిటి అంత నీరసంగా చెబుతున్నారు అడిగాడు అనిల్. జరిగింది చెప్తే నీకే తెలుస్తుంది. నెక్స్ట్ ఓపెనింగ్కి వెళ్ళిన తర్వాత తెలిసింది అదొక సులభ కాంప్లెక్స్ ఓపెనింగ్ అని. రిబ్బన్ కట్ చేసిన తర్వాత స్పీచ్ ఈసారి మార్చి చదివాను, మంచి రెస్పాన్స్ వచ్చింది. బాగానే ఉంది కదా, మరేమిటి ప్రాబ్లం అన్నాడు అనిల్. సులభ్ కాంప్లెక్స్లో ఉన్న టాయిలెట్స్ అన్నిటికీ బోణీ చేయమని బలవంతం చేశారు. అక్కడ ఒక అర డజన్ ఉన్నాయి. ఒక్కోదానికి బోణీ చేయాలని పట్టుబట్టారు. మొదటిది బాగానే బోణీ చేశాను, నా కడుపు ఫ్రీ అయిపోయింది. కానీ మిగిలిన వాటికి కూడా బోణీ చేయాలని పట్టుబట్టారు అంతా. చేసేదేమీ లేక ఒక్కో దానిలో కొంచెం కొంచెం బోణీ చేశాను. విరోచన మాత్రలు ఇచ్చి మరీ బోణీ చేయించారు. అయ్యో సార్, ఎవరూ చేయలేని పనిచేసి మీరు చాలా ఫేమస్ అయ్యారు. Next cinema chance guarantee sir అన్నాడు అనిల్. మనస్సులో ఏదో పెట్టుకొని ఇదంతా ఆ అనిల్ గాడే చేసి ఉంటాడు, అందుకే వాడిక్కడికి రాకుండా జాగ్రత్త పడ్డాడేమో అని మనస్సులో అనుకున్నాడు ఆనంద్. సమాప్తం. మరిన్ని చక్కటి కథల కోసం, కవితల కోసం, వెబ్ సిరీస్ కోసం మన తెలుగు కథలు డాట్ కామ్ విజిట్ చేయండి. Thank you.